సో నా పేరు Rakeshcherala, Rcinetuber YouTube channel. So ఇప్పుడు ఆ, వరంగల్కి చెందినటువంటి యువ దర్శకుడు మన మనతో ఉన్నాడు. అతనితోనైతే మాట్లాడదాం.
హాయ్ రాకేష్. యాక్చువల్గా అందరికీ ఆర్సిని ట్యూబర్ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు.
ఉమ్. సో ఫస్ట్ మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? Family background.
First background అంటే మనది వరంగల్ జిల్లా ఆత్మకూరు మండల్ మల్కపేట అనే ఒక గ్రామం, ఒక పల్లెటూరు మాది.
ఉమ్. ఉమ్.
సో నా విద్యాభ్యాసం పూర్తిగా అక్కడనే జరిగింది.
ఉమ్.
ఆ తర్వాత షాంపేటలో చదువుకున్నాను. షాంపేటలో టెన్త్ క్లాస్ దాకా షాంపేటలో చదువుకున్నా.
ఉమ్.
తర్వాత ఇంటర్మీడియట్లో పరకాల్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసా. అండ్ తర్వాత పస్రాలో డిగ్రీ, దేవి డిగ్రీ కాలేజ్లో డిగ్రీ అయింది.
ఉమ్.
అండ్ ఫైనల్గా మన ఎల్బీ కాలేజ్, వరంగల్ ఎల్బీ కాలేజ్లో ఎంబీఏ కంప్లీట్ అయింది.
ఫిలింలోకి ఎట్లా వచ్చినావు? అంటే మామూలుగా Short ఫిల్మ్ తీయాలనే ఆలోచన నీకు ఎట్లా పుట్టింది? ఇన్స్పిరేషన్ ఎవరు?
అంటే చిన్నప్పుడు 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 ఇన్స్పిరేషన్ అంటే మనకు ఇన్స్పిరేషన్స్ ఇన్స్పిరేషన్ అంటే మనకు చాలా మంది ఉన్నారు ఇన్స్పిరేషన్.
ఉమ్.
ఇప్పుడు ఆర్జీవి గారు కానీ, Puri Jagannadh గారు కానీ నాకు వాళ్ళు ఫస్ట్ నుండి మొదటి నుండి వాళ్ళు ఇన్స్పిరేషను.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ లివింగ్ స్టైల్ కానీ, వాళ్ళు వాళ్ళ ఫిలాసఫీస్ కానీ, అంటే బతికేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఉమ్.
సో వాళ్ళు మనకు ఇన్స్పిరేషను. కాకపోతే నాకు చిన్నప్పటి నుంచి అంటే ఈ యాక్టింగ్ చేయాలి అనేది ఒకటి ఉండే. అంటే యాక్టింగ్ చేయాలి, డైరెక్షన్ చేయాలి, ఇట్లా కథలు రాసి. అంటే నేను చిన్నప్పుడు ఫోర్త్ క్లాస్లో థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడే ఒక చిన్న ఏదో ఒక చిన్న స్కిట్ లాంటిది ఒకటి రాసి దాంట్లో ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా స్కూల్లో, నీది క్యారెక్టర్ ఇది, నీ క్యారెక్టర్ ఇది, నీ క్యారెక్టర్ ఇది, ఇట్లా అని చెప్పి ఒక డ్రామాస్ ప్లే చేసేది స్కూల్లో.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత కొన్ని రోజులకి ఇంకా మనం జీవితంలో ఏం అవ్వాలి, మన డ్రీమ్ ఏంది, గోల్ ఏంది, అసలు ఎందుకు అంటే ఏం చేయాలి మనం అని అనుకున్నప్పుడు, సో మనకి ఏం వచ్చు, మనం ఏం చేయగలుగుతాం అన్నప్పుడు నాకు డైరెక్టర్ అనేది, అంటే డైరెక్టర్ అనే ఒక ప్రొఫెషన్ ఉందో అది నాకు బాగా నచ్చింది.
ఉమ్.
అంటే captain of the ship director అంటే నా ప్యాషన్, నా ప్యాషన్ డైరెక్షన్, సినిమా చేయాలనేది నా ప్యాషన్.
నీ ప్యాషన్, నీ ప్యాషన్ డైరెక్షన్. ఉమ్.
దాసరి నారాయణరావు గారు ఉన్నారు. నారాయణరావు గారు దాస దాసరి నారాయణరావు గారు నూట యాభై ఆరు చిత్రాలు దర్శకత్వం చేసిళ్ళు. సో వారికన్నా ఒక్క చిత్రమైనా ఎక్కువ దర్శకత్వం చేయాలనేది, అంటే వన్ ఫిఫ్టీ సెవెన్ ఫిల్మ్స్ అయినా కూడా చేయాలనేది నాది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అంటే నా
సో అంతకుముందు ఆ, మామూలుగా Short ఫిల్మ్ తీసావు, మధ్యలో బంద్ అయింది. సో బంద్ చేసావు, why?
Short films ఇప్పుడు ఆ టైంలో నేను Short ఫిల్మ్ తీసిన టైంలో మనకు Short films అనేది ట్రెండ్, ఆ టైంలో ట్రెండ్ ఉండే.
ఉమ్.
సో తర్వాత Short ఫిల్మ్ మేకర్స్ కానీ, తర్వాత ఎవ్రీ ఎవ్రీ పర్సన్ ఒక కంటెంట్ క్రియేటర్ అయిపోయింది ఈ రోజుల్లో. ఎందుకంటే ఒక స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు మనకు కంటెంట్ క్రియేటర్స్ అయిపోయారు. సో ఇది ఏంటంటే ఒక కామన్ థింగ్ అయిపోయింది Short ఫిల్మ్ తీయడం అనేది.
కామన్ థింగ్ అయింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం అనేది కామన్ థింగ్ అయిపోయింది. సో అందరూ Short ఫిల్మ్స్ చేస్తున్నారు. సో మనకు ఒకప్పుడు నేను టూ థౌజండ్ థర్టీన్లో మీ అమ్మాయిలంతా ఇంతే Short ఫిల్మ్ తీసినప్పుడు అప్పుడు మనకు మార్కెట్ ఇంత లేదు. అంటే కేవలం
అంటే స్టార్టింగ్ నీ మొదటి ఫిలిం అది, మీ అమ్మాయిలందరూ.
నా నా మొదటి Short ఫిల్మ్ అది.
హ్యాష్ ట్యాగ్ ఒరిజినల్ అదొకటి ఉంది, plus the Sandeep explorer, Sandeep explorer, next ఇంకోటి Sandeep Ellandula. నీకు ఎన్ని ఛానల్ ఉన్నాయి?
ఛానల్ ఏం లేవు కానీ నా నా పేరు అసలు యాక్చువల్గా అయితే
ఛానల్ హ్యాష్ ట్యాగ్ ఒరిజినల్లో Short ఫిలిమ్స్ తీసేవాడు.
అవునవునవును
సో పాటలు కూడా మామూలుగా లైక్ పాటలు కూడా రాస్తావు, అదే దాని గురించి చెప్పండి.
అయితే అయితే నేను అవును నేను చెప్తా నేను చెప్తా అయితే ముందు పేరు గురించి ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం, కొంచెం వివరించి చెప్దాం.
ఉమ్,
ఎందుకంటే నా ఒరిజినల్ పేరు Sandeep Ellandula, కాకపోతే నా స్కూల్ టైం నుండి నా పేరు sandeepchowtha అనే ఒక పేరు ఉండేది.
ఆ, ఉమ్,
సో Puri Jagannadh గారు నన్ను sandeepchowtha అని పిలుస్తారు కాబట్టి సో బయట కూడా sandeepchowtha అనేది ఉండే.
ఉమ్,
అయితే రీసెంట్గా నేను మనకు ఒక ఛానల్ పెట్టిన Sandeep the explorer అని, అంటే ఎక్స్ప్లోర్ చేయాలి ప్లేసెస్ అన్నిటిని అని చెప్పి ఒక ఛానల్ అయితే పెట్టిన.
ఉమ్, ఉమ్,
సో అందుకోసం అని చెప్పి Sandeep the explorer అనేది కూడా అది అది కూడా ఛానల్ నేమ్ అది. అంటే మోస్ట్లీ Sandeep Ellandula అంటే తెలుస్తుంది, sandeepchowtha అంటే ఎక్కువ తెలుస్తుంది ఇంకా.
ఆ,
సో అది ఒకటి. ప్రజెంట్ Short ఫిల్మ్స్ చేయడం ఆపడం ఏం కాదు కాదు కానీ ప్రజెంట్ Short ఫిల్మ్స్కి మార్కెట్ లేదు.
ఉమ్, ఉమ్.
అంటే మనకు ఎవరైనా Short ఫిల్మ్స్ చేస్తున్నారు. సో అట్లా మనం వాళ్ళలా కాకుండా కొంచెం విభిన్నంగా చేద్దాం, ఏదన్నా చాలా డిఫరెంట్ ఉన్న సబ్జెక్ట్ చేద్దాం అని చెప్పి నేనైతే కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నాను అంతే. అంతకుమించి Short ఫిల్మ్స్ తీయడం బంద్ చేయడం అట్లాంటిది ఏం లేదు.
అంటే ఇప్పుడు మీ అమ్మాయిలంతా ఇంతే ఫస్ట్ Short ఫిలిం, తర్వాత వదిలి వెళ్ళిపోకనే సాంగ్ రాసినావు. సో అది యూట్యూబ్లో మామూలుగా రెండు two point five lakh views వచ్చాయి. సో అది ఎట్లా రాసినావు సాంగ్? బాగుంది.
యాక్చువల్గా నాకు మా ఫ్రెండ్ భార్గవ్ అని వేరే నాకు తెలిసిన ఒక అన్న ద్వారా పరిచయం అయితే వాళ్ళు ఒక సాంగ్ చేద్దాం సాంగ్ చేద్దాం అని అనుకున్నప్పుడు సాంగ్ చేద్దాం అని అనుకున్నప్పుడు నేను రాసిన ఒక సాంగ్.
అంటే ఉమ్, ఉమ్హు, ఉమ్,
నాకు అప్పుడు సాంగ్ అనేది ఎలా ఉంటుంది, ఎలా రాయాలనేది కూడా కొంచెం ఆ ఫార్మాట్ కూడా తెలియదు.
ఉమ్హు. తెలియదు. ఓకే.
అంటే ఈ ఈ బౌండరీలోనే ఈ సాంగ్ రాయాలనేది నాకు కొంచెం తెలియదు. కానీ నేను ఓ పేపర్ పెన్ను తీసుకొని ఒక పల్లవి రాసి దానికి చరణాలు రాసి పల్లవి రాసి చరణాలు రాసి అట్లా రాసుకుంటూ వెళ్ళిపోయినా.
ఉమ్,
కాకపోతే మ్యూజిక్ డైరెక్టర్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఇది ఇలా ఉండదు ఇలా ఉండదు అని కొంచెం గైడ్ చేయడం వల్ల దాన్ని నేర్చుకొని తర్వాత మళ్ళీ దాన్ని మాడ్యులేట్ చేసుకొని సాంగ్ని అయితే కంప్లీట్ చేసినాం. అది అప్పట్లో మనం చేసినప్పుడు దాదాపుగా మూడు లక్షల వ్యూస్ అది దాకా వచ్చినాయి.
ఉమ్,
సో అది ఆ వ్యూస్ కూడా చాలా చిన్నవి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్లో మనం ఫోక్ సాంగ్స్ చూస్తే వన్ మిలియన్ టూ మిలియన్ అనేది it's a చిన్న థింగ్. అది మన గోల్ డిఫరెంట్ కాబట్టి ఏదో క్రియేటివ్ సైడ్ ఇట్లా ఉండాలని చెప్పి మనం ఏదో ఆ పాటలు రాయడం, అట్లా షూట్ చేయడం. తర్వాత మళ్ళీ నేను
ఒకటి వరంగల్ వాసు అని ఎంతమంది వరంగల్ వాసు.
సింగింగ్ కూడా చేసిన ఒక సాంగ్ వరంగల్ వరంగల్ వాస. తర్వాత వరంగల్ వాస అనేది చాలా డిఫరెంట్ సబ్జెక్టు.
తర్వాత
వరంగల్ వాస అనేది అది ఆపేయడం కాదు, కానీ వాస్తవానికి ఏంటంటే వరంగల్ వాస అనేది ఒక క్రేజీ కా నా దగ్గర ఉన్న కథల్లో ఒక క్రేజీ కథ వరంగల్ వాసు.
అది ఎందుకు ఆపేసినావు మామూలుగా తెలియదు. ఉమ్,
యాక్చువల్గా వరంగల్ బ్యాక్ డ్రాప్లో వరంగల్ లొకేషన్స్లో రియలిస్టిక్గా షూట్ చేసి ఒక ఒక అద్భుతమైన కంటెంట్ అది.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఏంటంటే మనకు కార్యరూపం దాల్చలేదు. మనం ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అయ్యి లాస్ట్కు ఫైనల్ సిచ్యువేషన్లో టూ టైమ్స్ అది ఆగిపోయింది. సో ఇంకా దీని తర్వాత సర్లే ఇంకా ఇది మన ప్రయత్నం అనేది కొంచెం ఆగిపోతుంది కదా, సో మనం కొంచెం టైం తీసుకొని మనం మళ్ళీ ప్రయత్నం చేద్దామని చెప్పి చేసిన. కానీ వరంగల్ వాస్ అనేది ఖచ్చితంగా we will be reach అంటే నాకు కాన్ఫిడెన్స్ ఉంది.
అంతకుముందు
వరంగల్ వాస్ అనేది ఖచ్చితంగా మనం హిట్ కొడతాం అనే ఒక కంటెంట్.
అదే అట్లా మామూలు అట్లా చేసి అక్కడ వదిలేసి.
అంటే నా స్క్రిప్ట్ రెడీగా ఉంది, ప్రొడ్యూసర్ కోసం.
ఓకే. ఇంకోటి సుందరమ్మ.
సుందరమ్మ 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 సినిమా అది, సినిమా సుందరమ్మ సినిమా సినిమా అది.
సుందరమ్మ ఏంటిది? సినిమానా? సో విన్నా. ఆ,
అది కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ రాకేష్. ఇప్పుడు మనం నేను ఎట్లా అంటే నా మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటే, మనం ఫర్ సపోజ్ ఒక వర్డ్ని మనం ఇలా మాట్లాడితే కాపీ అని అందరు అనుకుంటారంటే నేను ఆ వర్డ్ను మాట్లా మాట్లాడడానికి కాదు, కనీసం ఆ వర్డ్ దరిదాపుల్లో కూడా ఉండ.
ఆ,
సో అట్లా నా మైండ్ సెట్ ఉంటుంది.
ఉమ్హు,
మనం రాసే కథలు చాలా డిఫరెంట్గా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక అంటే ఒక క్రియేటివ్ మైండ్ అనేది ప్రతి ఒక్కడికి ఉంది, కానీ దాంట్లో డిఫరెన్స్ ఏంది, నువ్వెలా చెప్పగలుగుతున్నావు కదా, నువ్వెలా తీయగలుగుతున్నావు సినిమా, నీ కథని నువ్వెలా చెప్పగలుగుతున్నావు, ఎలా తీయగలుగుతున్నావు, ఇప్పటిదాకా నీలాంటి ఇప్పుడు నువ్వు చెప్పిన కథ నీ వచ్చిందా రాలేదా, ఇట్లా కొన్ని ఉన్నాయి క్రియేటివ్ డిఫరెన్సెస్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
సో అంటే కథలు అంటే కథలు అంటే బౌండెడ్ స్క్రిప్ట్లు ఒక పది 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 దాకా ఉంటాయి, బౌండెడ్ స్క్రిప్ట్లు పది దాకా ఉంటాయి.
అంటే కథలు దాదాపు ఎన్ని ఎన్ని రాసు అంటే సినిమా బౌండెడ్ స్క్రిప్ట్లో
కానీ ఐడియాస్ మాత్రం అరౌండ్ ఒక హండ్రెడ్ దాకా ఉంటాయి. హండ్రెడ్ ఐడియా ఐడియాస్ ఉన్నాయి, హండ్రెడ్ ఐడియాస్ ఉన్నాయి.
హండ్రెడ్ వరకు ఉంది. మ్మ్హ. సో
సో ఇప్పుడు నేను ఒకటే నమ్ముతా, అంటే మనం ఇదే ఫార్మాట్లో తీయాలి, ఇలానే వెళ్ళాలి, ఇట్లా ఈ ఈ ఈ వేలోనే రావాలని మనకి ఎక్కడ క్రియేటివ్ ఫీల్డ్లో ఉండదు.
ఉమ్, ఉమ్,
నీకు నచ్చింది చేసుకుంటూ పోవడమే, నీకు నచ్చింది ఏదైతే ఉంటుందో అది చేసుకుంటూ వెళ్ళిపోవడం అంతే.
మ్మ్హ. So Sandeep director, so lyricist, పాట కూడా.
లిరిసిస్ట్.
నెక్స్ట్ మామూలుగా ఇప్పుడు నెక్స్ట్ అంటే షార్ట్ ఫిల్మ్ మేకర్ అంటే మొత్తం నువ్వు తీస్తావు కదా షార్ట్ ఫిల్మ్స్ కానీ ఇంకా సాంగ్స్ కానీ. సో డైరెక్షన్ నువ్వే చేసుకుంటావు, ఎడిటింగ్ కూడా నువ్వే చేసుకుంటావు, ఎడిటర్ కూడా.
ఓకే, అవును.
సో మ్యూజిక్ ఎందుకు నేర్చుకోలేదు?
<laughs> మ్యూజిక్ అంటే మ్యూజిక్ కూడా నేర్చుకుందాం అని ట్రై చేసినా కానీ అది కొంచెం టెక్నికల్గా మనం ఎక్కువగా దా దాంట్లో మా మైండ్ పెట్టాలి.
ఆ, చక్రి అంటే బాగా ఇష్టం.
అవునవును, చక్రి చక్రి చాలా ఇష్టం.
సో ఫేవరెట్, మీ ఫేవరెట్ చక్రి.
నా ఫేవరెట్ నా ఫేవరెట్ చక్రి, చక్రి నా ఫేవరెట్.
సో
అయితే మనం మ్యూజిక్ నేర్చుకుందామని ట్రై చేసినా కూడా దానికి ఏంటంటే ఎక్కువగా మనకు టెక్నికల్ నాలెడ్జ్ అనేది ఈజీగానే వస్తుంది, కానీ మనం దాంట్లో ఇంకా ఎక్కువ మైండ్ పెట్టాలి.
ఉమ్,
అంటే టైము ఎక్కువ టైము మనం దాంట్లో స్పెండ్ చేయాలి. సో మనకు ఆ టైం అనేది లేక ఇంకా అంటే ఉంటుంది ఇంట్రెస్ట్.
ఉమ్,
అంటే ఇప్పుడు నేను చేసే సాంగ్స్, ఇప్పుడు నేను రాసే సాంగ్స్ మోస్ట్లీ నేనే ట్యూన్ చేస్తా.
ఉమ్,
అంటే మనకు ఇప్పుడు సాంగ్ మేకింగ్ ప్రాసెస్ అనేది ఎట్లుంటుంది అంటే ఒకరు ట్యూన్ చేసి మ్యూజిక్ చేసి ఒకరు లిరిక్స్ రాసి ఒకరు పాడతారు. సో మన దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ నేను రీసెంట్గా ఒక సాంగ్ చేశాను, అది ట్యూన్ నేనే చేసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మ్యూజిక్ డైరెక్టర్కి ఆ ఛాన్స్ ఇవ్వను. సో ట్యూన్ నేనే చేసుకొని నేనే రాసుకొని నేను మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి సో నేను అప్పుడు పాట కంపోజ్ చేసుకుంటా.
ఉమ్. డిఓపి కూడా నువ్వే
డిఓపి కొన్నిసార్లు నేను చేసుకుంటా.
కొన్నిసార్లు. ఉమ్హు,
మోస్ట్లీ నేను స్క్రీన్ మీద కనబడాలంటే కొన్నిసార్లు మా మిత్రులు కానీ లేకపోతే శ్రీధర్ అన్న అని ఉన్నాడు, మా ఇక్కడ నరేష్ అని ఉన్నాడు వాడు కానీ లేకపోతే శ్రీధర్ అన్న కానీ వీళ్ళు డిఓపి వర్క్ చేస్తారు.
ఉమ్,
సో వాళ్ళు డిఓపి చేస్తారు. అయితే నేను ఒకటే రాకేష్, ఇప్పుడు మనం ఈ అంటే ఓన్లీ డైరెక్షన్ అంటే డైరెక్షనే చేయాలి అనేది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను నాకు ప్రతి క్రాఫ్ట్లో మనకు కొంచెం నాలెడ్జ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మన ప్రతి క్రాఫ్ట్లో నాలెడ్జ్ ఉండడం వల్ల ఏం జరుగుతుంది, నెక్స్ట్ మనం చేసేది ఏదైతే ఉందో అది అంటే ఒక కొంచెం బడ్జెట్ని డిక్రీజ్ చేసుకోవచ్చు మనం.
ఉమ్.
అంటే ఫర్ సపోజ్ ఒక కాడ ఒక చోట
ఇప్పుడు ఒక మూవీ అంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్లు. నీకు ఇరవై నాలుగు క్రాఫ్ట్ల గురించి ఐడియా ఉంది?
ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ గురించి ఐడియా ఉంది మనకంటే, కొన్నిటి మీద బేసిక్స్ తెలుసు, కొన్నిటి మీద కొంచెం ఎక్కువగా తెలుసు, కొన్నిటి మీద ఇంకా ప్రో.
ఓకే.
ఫస్ట్ అయితే బేసిక్స్ అయితే అన్ని ఆల్ క్రాఫ్ట్స్ మీద మనకైతే పట్టుంది. సో మనకు
సో Sandeep explorer అని కొత్తగా పెట్టావు యూట్యూబ్ ఛానల్. అంతకుముందు మామూలుగా హ్యాష్ ట్యాగ్ ఒరిజినల్ అని ఉండేది. సో అందరూ short ఫిల్మ్ తీసేవాడు. అది ఎందుకు బంద్ అయ్యి- అది ఎందుకు బంద్ చేసినావు? సో ఇప్పుడు మళ్ళీ ఇది ఎందుకు స్టార్ట్ చేసినావు?
లేదు లేదు అయితే యాక్చువల్గా హ్యాష్ ట్యాగ్ ఒరిజినల్స్ అనేది కంప్లీట్గా ఒక అంటే మనం నేను short films కానీ సాంగ్స్ కానీ రాసి డైరెక్ట్ చేసి పాడి పెట్టి పెట్టినప్పుడు నేను హ్యాష్ ట్యాగ్ ఒరిజినల్స్ అనే ఛానల్లో పెట్టుకునేది.
ఉమ్. అది దేనికి ఇది దేనికి?
ఎవరైనా సర్వైవ్ అవ్వాలంటే మనకి డబ్బులు కావాలి.
ఉమ్. ఆ.
సో డబ్బులు కావాలంటే నాకేంది, ఇప్పుడు నేను sandeepchowtha అనే పేరు మీద నేను ఎలాంటి బూతులు మాట్లాడలేను, జనానికి ఎలాంటి అంటే చాలా దగ్గరగా వెళ్ళి కొన్ని కాంట్రవర్సీలు ఉంటాయి, కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, అవన్నీ నేను నా పేరుతో ఫేస్ చేయలేక నేను ఇంకొక పేరు క్రియేట్ చేసి Sandeep the explorer అని ఒక ఛానల్ క్రియేట్ చేసి దాంట్లో I can speak everything.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను ప్రతి టాపిక్ గురించి మాట్లాడతా, ప్రతి ప్లేస్ని నేను ఎక్స్ప్లోర్ చేస్తా. అది గుడ్ అవ్వచ్చు, బ్యాడ్ అవ్వచ్చు, లేకపోతే బూత్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. సో నేను ఏంటంటే నా పేరుని నా ఐడెంటిటీని మార్చుకొని సో నేను ఒక కొత్తగా డిఫరెంట్గా చేయాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు లైక్ మొన్న భయ్యా సన్నీ యాదవ్ వర్సెస్ నా
అవును, వాళ్ళిద్దరి మధ్య కాంట్రవర్సీ ఎందుకు అంటే వాళ్ళు పెద్ద పెద్ద ఛానల్స్.
అవును
సో వాళ్ళతో పెట్టుకుంటే ఏమన్నా నీకేమన్నా ఇబ్బంది కదా?
అట్లేం లేదు, వాళ్ళతో పెట్టుకుంటే ఏమవుతుంది, మనం మనకు వాళ్ళతోని ఎవరితో పెట్టుకున్నా మనకేం కాదు.
ఉమ్,
ఎందుకంటే because మన సైడు న్యాయం అనేది, అంటే మన సైడు మనం రాంగ్ కాదు, మనం కరెక్ట్గా ఉన్నప్పుడు మనం ఎవరితోనైనా పెట్టుకోవచ్చు, అది పెద్ద మ్యాటర్ కాదు.
ఉమ్.
వాడు పెద్ద ఛానల్ వాడు, మన మన చిన్న చిన్న ఛానల్ వాడు, నాన్ వేసిన
నా అన్వేషణ వాడు, నా అన్వేషణ, నా అన్వేషణ సందీప్ యాదవ్ అని పేరు, భయ్య సన్నీ యాదవ్.
భయ్యా సన్నీ యాదవ్.
సో అతను వాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళు చేసేది నీకు నచ్చట్లేదా లేకుంటే అసలు ఏం చేస్తున్నారు?
లే లే అయితే వాళ్ళు చేసేది నచ్చట్లేదు, వాళ్ళు చేసేది నచ్చట్లేదు కాదు, వ్యక్తిగతంగా ఎవరికి ఎవరి మీద గొడవలు ఉండవు, ఎవరికి ఎవరి మీద కూడా ఉండవు.
ఆ,
కాకపోతే ఏంటంటే వీళ్ళు ఈ సన్నీ యాదవ్ అనే person bettings app betting apps ని ప్రమోట్ చేస్తున్నాడు.
ఉమ్హు,
ప్రమోట్ చేయడం వల్ల ఆ బెట్టింగ్ యాప్స్ లో ఈ పాన్ కార్డ్ ఇవ్వండి, ఆధార్ కార్డ్ ఇవ్వండి, ఇది అవ్వండి, ఇది అవ్వండి అంటే అంటే ఒక టైప్ ఆఫ్ పీపుల్ ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళందరూ జాయిన్ అయ్యి ఏదో ఒక దాంట్లో స్కామ్ లో ఇరుక్కొని లేకపోతే డబ్బులు పోడగొట్టుకొని ఇట్లా రకరకాల థింగ్స్ జరుగుతున్నాయి.
ఉమ్హు,
సో దానివల్ల యూత్ యావత్ యూత్ అనేది నష్టపోతుంది. అసలు మీరు డిజిటల్ క్రియేటర్స్ అంటే మీరు అంటే ఒక ఇన్స్పిరేషన్ ఉండాలి జనాలకి, తప్పితే మీరు ఇట్లా పిచ్చోళ్ళలాగా బూత్ మాటలు మాట్లాడుకొని నీ అమ్మ నా కొడక ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటే అది రాంగ్ అని చెప్పాను నేను, అంతే.
ఉమ్హు. అంతేనా?
ఇప్పుడు బేసిక్గా ఒకటి, వాడు పెద్ద ఛానల్ చిన్న ఛానల్ కాదు, వాడు రాంగ్ మాట్లాడితే మనం అడిగే మనం క్వశ్చన్ చేసే అంత క్యాపబిలిటీ ఉండాలి.
ఓకే.
ఒకవేళ if in case రేపు పొద్దుగాల ఏదైనా జరిగినా కూడా దాన్ని మనం ఫేస్ చేసే అంత మనకు ఉండాలి. ఫస్ట్ నేను ఒకటి మనం ఫేస్ చేస్తామంటేనే నేను వెళ్తా.
సో ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో దాదాపు మన ఇక్కడ అంటే డైరెక్షన్ కానీ ప్యాషన్ ఉన్న వాళ్ళు, అంటే ఫిలిం ఇండస్ట్రీలో ప్యాషన్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు కాకపోతే ఇక్కడ ఎనభై శాతం మంది ఎనభై శాతం మంది ఆంధ్ర వాళ్ళకే సపోర్ట్ ఉంది, ఆంధ్ర వాళ్ళనే తీసుకుంటున్నారు. ఒక ఇరవై శాతం మాత్రమే ఉన్నారు. సో మన వరంగల్కు మన వరంగల్ ఫిలిం ఇండస్ట్రీ వస్తే ఎట్లా ఉంటుంది అనుకుంటున్నావు? ఒకవేళ రావాలని ఉన్నదా లేకుంటే
వరంగల్ లేదు లేదు వరంగల్లో ఆల్రెడీ ఫిల్మ్ ఇండస్ట్రీ ఉంది.
ఉందా? ఆ,
ఆల్రెడీ వరంగల్లో ఆల్రెడీ ఫిల్మ్ ఇండస్ట్రీ ఉంది. కాకపోతే ఏంటంటే ఈ ఆర్టిస్ట్ అసోసియేషన్ అని, డైరెక్టర్ అసోసియేషన్ అని ఓడి పెట్టుకొని వాళ్ళే దాంట్లో ఎవరో ఒకరు ఒక పర్సన్ దాంట్లో హెడ్ ఉంటాడు.
ఉమ్, ఉమ్.
ఆ దానివల్ల పోయేది ఉండదు, వచ్చేది ఉండదు, దాంట్లో ఉపయోగం ఉండదు, ఏముండదు.
సో ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో ఉంది హైదరాబాద్లో.
అవును
సో అటువంటి స్టూడియో మన వరంగల్లో ఉంటే ఎట్లా ఉంటుంది అనుకుంటున్నావు?
వరంగల్లో ఉంటే బాగుంటుంది. వరంగల్లో మెయిన్ ఏంటంటే ఇప్పుడు వరంగల్లో సినిమా ఇండస్ట్రీ అనేది ఎక్కువగా ఎస్టాబ్లిష్ కాకపోవడానికి రీజన్ అది.
హైదరాబాద్ హైదరాబాద్ ఫస్ట్ది, సో సెకండ్ వరంగల్. సో వరంగల్లో స్టూడియో ఉండాలని కోరుకుంటున్నావా?
వరంగల్లో స్టూడియో ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వరంగల్ స్టూడియో ఉంటే మనం అక్కడ నుండి వరంగల్ని బేస్ చేసుకొని సినిమాలు చేయొచ్చు కదా.
అవును.
మనకు ఎడిటింగ్ కానీ, సీజీ కానీ, స్టూడియోలో స్టూడియో వర్క్ కానీ, మనకంతా మనకు షూట్ చేసుకోవడానికి కానీ ఒక స్టూడియో ఉందనుకో మనం ఏదైనా చేయగలుగుతాం.
ఉమ్,
సో వరంగల్లో స్టూడియో అనేది పెడితే చాలా బాగుంటుంది.
ఉమ్హు,
ఇక్కడ కూడా పీపుల్ చాలా మంది ఉన్నారు.
ఉమ్,
కాకపోతే మనకు మైనస్ ఏంటంటే వరంగల్లో వరంగల్ అనేది హైదరాబాద్కు చాలా నియర్ ప్లేస్, అంటే one one fifty kilometres one twenty kilometres ఉంటుంది కదా.
అవును.
కాబట్టి సో ఒకవేళ ఏదన్నా వర్క్ ఉన్నా కూడా మనం హైదరాబాద్కి వచ్చి ఈజీగా చేసుకోగలుగుతాం. సో చేసుకోగలిగేంత సదుపాయం ఉన్నప్పుడు మనం వరంగల్ స్టూడియో ఉన్నా లేకున్నా వరంగల్లో ఇండస్ట్రీ ఉన్నా లేకపోయినా కూడా మనకి హైదరాబాద్ అనేది చాలా దగ్గర కదా.
ఓకే ఓకే. అవును.
ఇప్పుడు టూ అవర్స్ జర్నీలో మనం హైదరాబాద్ రాగలుగుతాం అట్లా.
అంటే చాలా మంది వరంగల్లో చాలా మంది ఉన్నారు. అంటే మామూలుగా ఇప్పుడు డైరెక్షన్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ డిఓపి కానీ ప్యాషన్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
సో ప్యాషన్ పక్కా పెట్టేసుకొని వేరే జాబ్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ అక్కడ ఇండస్ట్రీ లేక ఇక్కడ ఉన్న హైదరాబాద్ ఉన్న ఇక్కడ ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఇండస్ట్రీ కూడా దాదాపు ఎనభై శాతం మంది వాళ్ళే ఉన్నారు, ఆంధ్ర వాళ్ళే ఉన్నారు. సో తెలంగాణ వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. మీరు దీన్ని ఏం ఏమని సమాధానిస్తారు?
<laughs> అది వాస్తవానికి ఏంటంటే అది కొంచెంలో దాదాపు దశాబ్దాల నుంచి వెళ్ళి ఎన్నో సంవ ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి.
సో ఇప్పుడు అంతెందుకు, సో ఇప్పుడు జయ జయ హే తెలంగాణ సో సాంగ్ను మార్పించి కీరవాణితో చేపించిండు, ఆంధ్ర వాన్ ఆంధ్రోడితో చేపించాడు.
ఓకే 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 ఓకే
తెలంగాణలో చాలా మంది ఉన్నారు.
అయితే ఒకటి రాకేష్, ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా.
ఓకే ఓకే. ఉమ్,
తెలంగాణ ఆంధ్ర అనేటువంటి భేదాలు మనకి ఎప్పుడు స్టార్ట్ అయినాయి? టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ అయినాయి.
ఆ,
టూ థౌజండ్ ఫోర్టీన్ కన్నా ముందు మనకు ఉద్యమాలు జరిగినాయి. తర్వాత మనం టూ థౌజండ్ ఫోర్టీన్లో విడిపోయి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అని మనం తెలంగాణ అని మనం పెట్టుకున్నాం.
ఉమ్, ఉమ్,
పెట్టుకున్న తర్వాత వాస్తవానికి వాళ్ళ లైఫ్ వాళ్ళది, మన లైఫ్ వాళ్ళది, మనది. అయితే కొంతమంది మనకి ఏం చెప్పాలంటే వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం వల్ల ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతారు, ప్రతి ఒక్కరు లబ్ధి చేకూరుతుంది వాళ్ళకని చెప్పి చెప్పడం జరిగింది.
ఉమ్.
తర్వాత వాస్తవానికి ఏం జరిగిందంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆ లబ్ధి కూరుతుంది చేకూరుతుంది అని చెప్పి ఎవరైతే చెప్పిల్లో కేవలం వాళ్ళ కుటుంబం మాత్రమే లబ్ధి చేకూరింది తప్పితే వేరే ఎవరికి లేదు. ఇప్పుడు మన తెలంగాణ అయితే ఏంది, ఆంధ్ర అయితే, నాకైతే అలాంటి ఫీలింగే లేదు. ఎందుకంటే I have lot of friends in Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. అయితే నేను
కాకపోతే ఇప్పుడు మనం ఏదైనా స్టూడియోలోకి వెళ్ళినా మన తెలంగాణ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ స్టూడియోకి వెళ్ళినా కూడా అంటే ఎక్కువ బయటికి గెంటేస్తున్నారు. సో ఏంది అది వివక్షత?
అది అది అంటే వివక్ష ఉంది, అది వివక్ష ఉంది.
ఆ వివక్ష పోవాలంటే మనం సపరేట్ వరంగల్లో స్టూడియో నిర్మించాలి, ఒక ఫిలిం ఇండస్ట్రీ మంచి గట్టిగా ఉండాలి.
ఓకే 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 అయితే ఆ వివక్ష అనేది ఉంది.
అట్లా అదే.
నిజా నిజానికి ఏంటంటే ఆ వివక్ష అనేది ఎప్పటినుంచో ఉన్నది. ఇప్పుడు స్టిల్ మనకు యూట్యూబ్లో వెబ్ సిరీస్లు కనబడతాయి కదా, వెబ్ సిరీస్లు అన్నీ ఆంధ్ర వాళ్ళే ఉంటారు.
ఉమ్.
వాళ్ళు వాళ్ళు డైరెక్టర్లు, యాక్టర్లు మొత్తం ఆంధ్రలో ఉంటారు.
ఎందుకంటే నా కళ్ళతోనే నేను స్వయంగా అన్నపూర్ణ స్టూడియోలో నేను చూసిన.
చాలా చాలా స్టూడియోలో ఇప్పుడు ఇన్ఫినిటీ మీడియా కానీ, I dream కానీ, లేకపోతే తెలుగు వన్ కానీ, ఇలాంటివన్నీ ఏంటంటే వీళ్ళందరూ కంప్లీట్గా ఆంధ్ర వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక ఆపర్చునిటీస్ ఇస్తారు.
ఉమ్, ఉమ్.
మనం తెలంగాణ నుంచి వెళ్ళి వచ్చి కథలు పట్టుకొని తిరిగినా కూడా మనం పట్టించుకొని కూడా పట్టించుకోరు. సో నువ్వు చూసుకుంటే ఇప్పుడున్న సోషల్ మీడియాలో డిజిటల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, సుమన్ టీవీ పనికిరాని చెత్త అది.
సుమన్ టీవీ ఉన్నది కదా, సుమన్. అవునవును.
వాస్తవానికి ఏంటంటే సుమన్ టీవీ అనేంత సుమన్ టీవీ దానంత అసలు దరిద్రపు ఛానల్.
ఉమ్.
ఆ జనాలు ఏం చూసి ఏం సబ్స్క్రైబ్ చేస్తున్నారో కానీ నాకు అర్థమైతలేదు. కానీ వాడు ఇప్పుడు శవాలను కాలబెట్టడంతో Interview చేస్తారు, లేకపోతే వాడు ఉరి వేసుకుంటే ఉరితాడు ఎంత పొడుగుంది, ఉరి ఈయన్నే వేసుకున్నాడు, లేకపోతే ఆడు బండి మించలే ఎవడో హీరో వాడు స్కిడ్ అయి పడితే ఈయన్నే పడ్డాడు ఇక్కడనే పడ్డాడు అని చెప్పి అట్లా చూపెడతారు.
<laughs> ఆ, ఆ.
అసలు జనానికి అవసరం లేని అంటే ఈ డిజిటల్ మార్కెట్ అనేది ఇప్పుడు ఈ యూట్యూబ్ అనేది, ఫేస్బుక్ అనేది కొంచెం బీభత్సంగా డిజిటల్ డిజిటల్గా పెరిగినప్పుడు డిజిటల్గా పెరిగినప్పుడు ఏ ఏం చేస్తున్నారో జనాలు ఏం చూస్తున్నారో కూడా తెలియట్లేదు.
మొత్తం డిజిటల్ మాఫియా అయిపోయింది. ఓకే. ఓకే.
ఇవన్నీ జనానికి ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు అసలు.
ఆ!
వాస్తవానికి ఏంటంటే జనం కూడా అట్లాంటి పిచ్చి పిచ్చి కంటెంట్నే చూడడానికి ట్రై చేస్తున్నారు తప్పితే ఒక మంచి కంటెంట్ని మంచి దాన్ని చూడడానికి ప్రయత్నం.
ఇప్పుడు నువ్వు ఒక మొన్న మామూలుగా చూశాను. అంటే యూట్యూబ్‌లోనే ఇంతవరకు నాకు ఏం అవ్వడం లేదు. కొత్తగా అనిపించింది.
అవును
స్నేహితుని కోసం పన్నెండు సంవత్సరాల తర్వాత వెళ్ళినావు ఒక మెదక్ మెదక్ మెదక సిద్దిపేట.
అవును సిద్దిపేట.
ఓకే. సిద్దిపేటలో వెళ్ళావు. అంటే అక్కడ అసలు ఏంది, అక్కడ ఏం జరిగింది? అప్పుడు పన్నెండు సంవత్సరాల
వాస్తవానికి ఏంటంటే ఆయన నా చిన్నప్పటి చైల్డ్హుడ్లో నేను ఓకే ఆ చైల్డ్హుడ్లో నా ఫ్రెండ్ ఉండే.
అది కొత్త కంటెంట్ అంటే కొత్తగా ఉన్నది యూట్యూబ్‌లోనే. ఆ! ఆ!
తర్వాత కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని విడిపోవడం, అంటే వ్యక్తిగత కారణాలు అంటే ఫోన్ నెంబర్ మార్చడం వల్ల, అట్లా ఫోన్లు పోవడం, ఫోన్ నెంబర్ మార్చడం వల్ల నెంబర్ మిస్ అయింది.
హుహు. హుహు.
సో దాదాపు పన్నెండేళ్ళు అవుతుంది. పన్నెండేళ్ళ నుంచి వెళ్ళి నేను ఆయన పట్టుకుందామని మస్తు ట్రై చేసిన చేసినా కూడా నాకు ఎప్పుడు పట్టుకుందామని ట్రై చేసినా కూడా దొరుకుతలేడు.
హ్మ్. హ్మ్. అసలు ఆయన పేరేం పేరు? ఆయన
సో ఒకరోజు డైరెక్ట్గా వెళ్ళి ఆయనని పట్టుకుందామని చెప్పి ఇంకా ఫిక్స్ అయిపోయి మార్నింగ్ ఏదో స్టార్ట్ అయిపోయి వెళ్ళి చేసినాం.
హ్మ్. హ్మ్.
ఆ వెళ్ళి చేసిన దాన్ని మేము ఒక వీడియో తీసి పెట్టాలి, ఇలాంటి వీడియో ఎక్కడా లేదు, వీడియో తీసి పెట్టాలి అని చెప్పి దాన్ని పెట్టడం, దాన్ని అది కూడా బాగా రీచ్ వచ్చింది, బాగా రీచ్ వచ్చింది, రీచ్ అయింది, జనానికి కూడా బాగా రీచ్ అయింది.
హుహు. హ్మ్. హుహు.
వాస్తవానికి ఏంటంటే జనానికి రీచ్ అవుతుంది కానీ మనం అనుకున్నంత రీచ్ అవ్వదు. ఇప్పుడు ఉప్పల్ బాలు వీడియో మనకు మిలియన్లో కనబడుతుంది, మనం చేసే ఒరిజినల్ కంటెంట్ ఏదైతే ఉంటుందో అది వందల్లో వేలల్లో ఉంటుంది. సో అది చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే మనం కూడా వీళ్ళలాగా పిచ్చి పిచ్చి చేస్తే ఫేమస్ అవుతామా, పిచ్చి పిచ్చి చేయాలా అని ఒక ఆలోచన కూడా వస్తుంది.
ఫేమస్ అయ్యి అవును.
కానీ అనిపిస్తుంది ఇట్లా పిచ్చి పిచ్చి చేయడం వల్ల జనాలు తిట్టుకుంటారు తప్పితే మనలో ఉన్న క్రియేటివిటీ అనేది బయటికి రాదు, మనం ఎప్పటికైనా కూడా క్రియేటివ్గా బతకలేము దాంట్లో అని చెప్పి అని అనుకుంటా తర్వాత లైట్ తీసుకుంటా.
అవునవును.
కానీ చూడాలి.
అంటే ఇప్పుడు మొత్తం నీ హాబీస్ ఏంటి?
నా హాబీస్ ఏమున్నాయి, ఏం లేదు,
మామూలుగా ఇవే కాకుండా ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా?
వాస్తవానికి వాస్తవానికి నాకు రైటింగ్ ఒకటి, డైరెక్షన్ ఒకటి, రైటింగ్ ఒకటి, డైరెక్షన్ ఒకటి.
హ్మ్.
అప్పుడు
నీకు ఇష్టమైన హీరో ఎవరు? ఎవరంటే ఎవరంటే ఇష్టం?
నాకు హీరో ఎవరు ఇష్టం ఉండదు కానీ
ఆ!
షారుఖ్ ఖాన్ అంటే కొంచెం, షారుఖ్ ఖాన్ షారుఖ్ ఖాన్ ప్రభాస్ వీళ్ళు ఇష్టం నాకు.
షారుఖ్ ఖాన్. ఆ!
ప్యాషన్ నేను ఎప్పటికీ వదిలిపెట్టను. ఎందుకంటే నేను నా నా నాకు డైరెక్షన్ అనేది ఎంత అంటే ఎంత పిచ్ అంటే, if in case ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ అయ్యి నేను చావు బ్రతుకుల్లో ఐసీయూలో ఉండి, చావు బ్రతుకుల్లో ఐసీయూలో ఉండి లాస్ట్కి ఇంకో ఐదు నిమిషాల్లో ప్రాణం పోతుంది నాది అన్నప్పుడు సినిమా తీయకుండా నేను నా ప్రాణం పోదు, నేను చచ్చిపోను.
హ్మ్. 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 హుహు.
సినిమా తీయాలి, సినిమా సినిమా తీయాలి, సినిమా తీసి story, screenplay, direction Sandeep Chowta.
సినిమానే నా ఊపిరంటావు.
సినిమానే నా ఊపిరి, సినిమానే నా జీవితం, సినిమానే నా శ్వాస, నా ఎవ్రీథింగ్ సినిమానే అంతే.
ఓకే. ఆ! ఆహా!
నేను మెయిన్గా ఈ ఈ సినిమా అనే దానికి కూడా రావడానికి కారణం ఏంటంటే డబ్బు కాదు.
హ్మ్.
డబ్బు లేకపోతే నాకు అంటే ఒక ఫేమ్ వస్తుందో, నేమ్ వస్తుందో, డబ్బు వస్తుందో ఇట్లా కాదు.
హ్మ్.
It's my passion అంతే. నాకు చిన్నప్పటి నుండి I will make a cinema, I will make a cinema, story, screenplay, direction, కథ, మాటలు, రచన, ఇదంతా నేను దర్శకత్వం Sandeep Ellandula అని ఒక పెద్ద స్క్రీన్లో పడాలి.
సో హ్మ్.
అది కూడా నేను నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ ఒక ఎంటర్టైన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అబ్బా ఏం తీసిండ్రా సినిమా ఇడు, అబ్బా ఏం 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 కథరా, ఏం మేక్ చేసిండ్రా అని చెప్పి ఇట్లా చెప్పుకోవాలి.
హ్మ్. Sandeep X explorer YouTube channel ద్వారా కొంత డబ్బు వచ్చింది. సో కొంతమంది పిల్లలకి హెల్ప్ చేసామని విన్నా. సో ఏంది అది?
అది అది అదేం లేదు, ఫస్ట్ పేమెంట్ ఒకటి వచ్చిండే.
ఏంటది? హ్మ్.
ఫస్ట్ పేమెంట్ వస్తే మనం ఫస్ట్ పేమెంట్ మాధవ సేవ లాగా first payment first first payment వస్తే దాన్ని మనం స్వలాభం కోసం వాడుకోవడం కంటే పిల్లలకి అన్నం పెడదామని చెప్పి వెళ్ళి వెళ్ళి వాళ్ళకి అన్నం పెట్టినాం.
సో మానవ సేవే మాధవ సేవ. బాగా చేసావు. హ్మ్. మంచి ఉద్దేశం అది.
అయితే అది వీడియో తీసి కూడా పెట్టడం. కానీ వాస్తవానికి ఏంటంటే మనం చేసిన అంటే ఒక సామెత ఉంటుంది కదా, కుడి చేతితో చేసిన దానం ఎడమ చేతి మర్చి అట్లా ఉంటుంది కదా ఒక సామెత.
సాయాన్ని ఎడ ఎడమ చేత వదిలేయకూడదు. ఆ!
సో మనం మనం చేయడం ఇంపార్టెంట్, మనం సహాయం చేయడం ఇంపార్టెంట్. అక్కడ మనం కనబడ్డామా, సహాయం చేసిన దాంట్లో మనం ఉన్నామా లేదా అనేది అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు నా నా ఫ్రెండ్స్ కానీ నా నాకు తెలిసిన నా సర్కిల్లో పీపుల్ అందరికీ తెలుసు. ఎందుకంటే మనం ఎప్పంచల్లో ఇప్పుడు కాదు, మనం ఎప్పంచల్లో ఒక ఆర్గనైజేషన్ పెట్టి వరంగల్లో ఆర్గన జనగణమన, ఇప్పుడు జనగణమన లేదు కానీ ఫర్ the people అనే ఆర్గనైజేషన్ అయింది.
అప్పుడు జనగణమన ఆర్గనైజేషన్. ఆ!
సో ఆ ఆర్గనైజేషన్ నుంచి మనం ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేసినాం.
హుహు. హుహు.
సో ఈ మధ్యలో నేను నా స్వతహాగా చేయడం అనేది ఒకటి అది. కాకపోతే దాన్ని ఎందుకో మనం చేయాలి కానీ దాన్ని పెట్టుకోవాలని అనిపించలేదు. సో అందుకోసం అని చెప్పి తర్వాత నేను వీడియో కూడా పెట్టలేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయబోతున్నావు ప్రజెంట్?
నెక్స్ట్ ఏం లేదు, సినిమా ట్రయల్సే.
హ్మ్.
ఒక ప్రొడ్యూసర్ దగ్గర నుంచి వెళ్ళి ఒక ఉంది, నేను దానికోసం వెయిట్ చేస్తున్నా. మేబీ ఒకవేళ తను ఓకే చెప్పి తను ప్రొడక్షన్ సైడ్ అంతా ఓకే అయిందంటే compulsory we will go to the cinema, we will go to the cinema. ఆ సినిమా కూడా అది నేను నాకు ఇష్టమైన సబ్జెక్టు సుందరమ్మ. మెయిన్గా ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఫస్ట్లో ఒక క్వశ్చన్ అడిగినావు కదా, ఏది మన ఇన్ని క్రాఫ్ట్ల మీద పట్టుందా, twenty four Crafts, వాటి మీద ఇప్పుడు మనకు నాలెడ్జ్ ఉండడం వల్ల, ఒక డైరెక్టర్ అనే పర్సన్కి మనకు క్రాఫ్ట్స్ మీద నాలెడ్జ్ ఉండడం వల్ల మనకి ఎంతవరకు ఎంత బడ్జెట్లో చేసుకోగలుగుతాం.
అవునవును. ఇరవై నాలుగు క్రాఫ్ట్, twenty four craft. హ్మ్.
ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక ఐదు లక్షల్లో అయ్యే పని నేను రెండు లక్షల్లో కూడా చేయగలుగుతా.
హ్మ్.
వై Because నాకు దాని మీద అంటే ఆ క్రాఫ్ట్ మీద పట్టుంది.
హుహు.
సో స్వతహాగా నేను నేను ఒక టీంని బిల్డ్ చేసుకోగలుగుతా.
కొంత టెక్నికల్‌గా టెక్నికల్ స్కిల్స్ ఉన్నాయి.
నేను ఒక టీంని బిల్డ్ చేసుకోగలుగుతా. మెయిన్ ఏంటంటే ఇప్పుడు నేను మా ఎంబీఏలో కూడా మార్కెటింగ్ నాది, ఎంబీ ఎంబీఏలో మార్కెటింగ్.
మార్కెటింగ్.
సో మెయిన్గా సినిమా ప్రొడక్షన్ అనేది ఎలా చేయాలి, ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఉన్నావు, నా ఫ్రెండ్స్ ఉన్నారు. సో నా ఫ్రెండ్స్లో కూడా కొంతమందిని తీసుకొని నేను వాళ్ళకు ఒక డిపార్ట్మెంట్ ఇస్తా.
హ్మ్.
లైక్ ఇప్పుడు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో కొందరిని హైర్ చేసుకొని ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో నాకు ఎవరెవరు కావాలి అని చెప్పి నేను నా ఫ్రెండ్స్ నా సర్కిల్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక ప్రొడక్షన్ డిపార్ట్మెంట్, దాంట్లో ఒక ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ పెట్టుకుంటాను.
హుహు. హుహు.
సో తర్వాత కొంతమంది మనకు ట్రావెలింగ్ చేయడానికి ఉంటారు కదా డ్రైవర్స్, వాళ్ళకు ఒక వాళ్ళకు ఒక డిపార్ట్మెంట్.
హ్మ్. అవును.
సో అట్లా నేను నా ఫ్రెండ్స్ అందరికీ నాకు నా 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 సరౌండింగ్ చాలా మంది ఉన్నారు.
హ్మ్.
సో వాళ్ళందరికీ ఒక్కొక్క డిపార్ట్మెంట్ అప్పచెప్పి so I will make a cinema, అది కూడా లో బడ్జెట్లో మన ఓన్ ఓన్ ప్రొడక్షన్తో చేయాలనేది నాది.
హ్మ్. అంటే ఓన్లీ లవ్ స్టోరీస్ అయినా లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా?
లే లే ప్రతి ఒక్కటి చేయాలి, ప్రతి ఒక్కటి చేయాలి.
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ గాని,
అంటే నాకు ఇప్పుడు లేదు చెప్తా.
హర్రర్ గాని. ఆ!
అయితే వాస్తవానికి ఏంటంటే నేను సందీప్ అనేటోడు ఒకటే జానర్కు జానర్కి పరిమితమైన డైరెక్టర్ కావాలని నేను ఎప్పుడు అనుకోవట్లా.
హుహు.
నేను నేను నాకు ఇష్టమైన కథల్ని, నాకు నేను ఇష్టంగా రాసుకున్న కథల్ని, నేను అద్భుతంగా రాసుకున్న కథల్ని నేను అద్భుతంగా తెరకెక్కించాలి తెరకెక్కించాలి మెయిన్గా అది జనానికి రీచ్ అవుతుందా రీచ్ అవుదా, ఓ మంచి కొత్త కథ ఉంటే ఖచ్చితంగా ఆదరిస్తారు జనాలు.
హ్మ్. హ్మ్.
సో నాకు అన్ని జానర్లలో చేయాలని, ఒక హారర్ ఫిల్మ్ తీయాలి, ఒక ఒక సైంటి సైంట్ తీయగలుగుతాను నేను, డెవోషనల్ కూడా తీయగలుగుతాను, చేయగలుగుతా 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 I have.
డివోషనల్ ఏమైనా తీయగలుగుతావా? సో, కోడి రామ రామకృష్ణ లాగా చేయగలుగుతావా? so, నా దగ్గర స్క్రిప్ట్ ఉంది. సో, మేడారం గురించి రాద్దామని అనుకుంటున్నా.
ఓకే, మేడారం అనేది నిజంగా చెప్పాలంటే మేడారం అనేది చాలా పెద్ద సబ్జెక్టు, పెద్ద సబ్జెక్ట్ అది.
సో, మేడారం గురించి దా మేడారం పెద్ద సబ్జెక్టే. సో, అది తీయాలి ఓ మూవీ.
నేను నీకు చెప్పినా కదా, నేను లాస్ట్ టైం కూడా మనం అది దాని మీద ఒక డాక్యుమెంటరీ ప్లాన్ చేద్దాం, డాక్యుమెంటరీ ప్లాన్ చేద్దాం.
అదే అదే. డాక్యుమెంటరీ. డాక్యుమెంటరీ కాదు కానీ డైరెక్ట్ మూవీయే తీద్దామని.
నేను చేద్దాం, అది అది కంపల్సరీ చేద్దాం. ఒకసారి చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, సీతక్క గారు ఉన్నారు.
అయితే సీతక్క ఉంది. సో, సీతక్కని కలిసి ఒకసారి చూపిద్దాం అది. రాసిన దాన్ని ఒకసారి చూపిద్దాం.
ఓకే
సో, ఆమెకు చెప్పిన తర్వాత ఒకవేళ ఆమెకు నచ్చిందంటే రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్తది.
okay we will discuss that.
కొంచెం అది అయితే పక్కా పెట్టదు.
మనం తర్వాత దాని గురించి మాట్లాడదాం. ఎందుకంటే ఎందుకంటే అది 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 ఒక పెద్ద ప్రాజెక్టు.
పెద్ద ప్రాజెక్టు.
ఒకవేళ if in case వాళ్ళు ప్రొడక్షన్ చేయకపోయినా కూడా we will we will produce the film and we will make a film.
అవునవును.
వాళ్ళు కంపల్సరీ మనం సినిమా అంటే దాని మీద కంటెంట్ కంటెంట్ చేయాలని కంటెంట్ చేయాలని ఉన్నది నాకు కూడా.
అవునవును. అయితే ఇంతవరకు రాలేదు. ఇంతవరకు రాలేదు. అవును. అంటే మన ఫ్రెండ్స్ సర్కిల్ అంటే నువ్వు నాకు గుర్తుకొచ్చినావు కాబట్టి సో నువ్వు నీకని చెప్పేసాను అన్నమాట.
Okay okay so
అట్లా ఒకవేళ తీయాలంటే నీతో ఒకసారి నీకు ఒక అవకాశం ఇచ్చిద్దామని ఉద్దేశంతోనే ఉన్నాను.
okay okay thank you thank you for that.
అట్లా.
నేను కంపల్సరీ నువ్వు ఇచ్చే అవకాశాన్ని నేను యూటిలైజ్ చేసుకో. Come to Rcinetuber YouTube channel. So నేను Sandeep Ellandula.
so ఇతను సో నేను Rakeshcherala, R Cinetuber,
So okay, do subscribe Rcinetuber and like and share. మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం అయితే తీసుకొస్తాడు. So do subscribe R cine YouTuber.
R Cinetuber.